క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తులైన పౌలు తిమోతికి రాసినటువంటి మొట్టమొదటి పత్రిక మొదటి అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో మూడవ వచనం నుండి ఏడు వచనాల వరకు ఒక మూడు విషయాల్ని మీ మధ్యకు తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటిగా మూడు నాలుగు వచనాల్ని మనము చదివినట్లయితే, నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలను ఆ మితము లేని వంశాలను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నావు గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారం ఇప్పుడును హెచ్చరించుచు ఉన్నాను. ఇక్కడ మొదటి అంశం ఏంటంటే, సంఘములతో అపోస్తులైన పౌలు తరచుగా చెబుతూ వస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఇది భిన్నమైన బోధ, వేరొక సువార్త. గలతీలో మొదటి అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు కూడా మనం చూస్తే, మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును గాక. పౌలు ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడు, కానీ ఆ కఠినత్వపు మాటల వెనక ఉన్నటువంటి ఒక నిశ్చయత, ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఎందుకంటే ఈ అపోస్తలత్వం కానీ, వారికి అప్పగించబడినటువంటి ఆ డాక్ట్రిన్ కానీ, ఇది క్రీస్తు ద్వారా నేను పొంది తిని అని పౌలు సంఘంతో స్పష్టంగా చెబుతున్నాడు. ప్రభు మాకిచ్చినటువంటి పని, ప్రభు వలన పొంది తిని, ప్రభు ద్వారా నాకు అప్పగించబడినది కనుక ఈ క్రమమునకు వ్యతిరేకముగా ఉండే ప్రతి బోధను ఆ విషయంలో విశ్వాసులైన వారు, సేవకులైన వారు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అట్టి వారు శాపగ్రస్తులు అంటున్నాడు. ఇలా చెప్పడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ చాలామంది సహోదరులు, సేవకులు కూడా ప్రారంభపు జీవితాన్ని బాగా ప్రారంభించి మార్గమధ్యంలో వారిని చూస్తే మరి జాలనిపిస్తుంది, లేదా చాలా బాధ అనిపిస్తుంది. మనం అనుకుంటుంటాం, రాంగ్ డాక్టర్ని చెప్పేవాడు అయ్యో తెలియదు పాపం, సరిగా బైబిల్ జ్ఞానం లేదు, తప్పుడు బోధలు చేస్తున్నాడు, మోసగించబడ్డాడు. ఈ మాటలు కాస్త పక్కన పెడితే ఒక సత్యాన్ని మనం గ్రహించాలి.
పౌలు రోమీయులతో మాట్లాడుతూ పదహారవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఇలా రాస్తున్నాడు, సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను, వారిలో నుండి తొలగిపోవుడి. అపోస్తుల ద్వారా నేర్పించబడినటువంటి బోధ కాక దానికి వ్యతిరేకముగా భిన్నమైనటువంటి బోధలు చేస్తూ భేదములను ఆటంకములను కలగజేసే వారిని సంఘము కనిపెట్టి ఉండాలి. రెండవది, వారి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. అయితే ఇటువంటి వారు అమాయకులు కాదు, లేదా వారు తెలియక ఆ డాక్టరీని బోధించడం లేదు. సత్యం ఏంటంటే పద్దెనిమిదవ వచనంలో కూడా, అటివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. వారి ఇంపైన మాటల వలన ఇచ్చకపు ఇచ్చకముల వలన నిష్కపటుల మనసులను మోసపుచ్చుదురు. నేను ఇందాక చెప్పాను కదా, కొంతమందిని చూస్తున్నాం, మనం గమనిస్తున్నాం. సేవకు సమర్పించుకొని వారు కొంతకాలం బాగా కొనసాగారు. మార్గ మధ్యంలో వారికి వచ్చినటువంటి కష్టమో, ఆర్థికపరమైన ఇబ్బందులో, సేవ జరగకపోవటమో, ఏ కారణాన్ని బట్టి తెలియదు, కొంతమంది జీతము కొరకు రాంగ్ డాక్ట్రిన్ సంస్థలలో చేరిపోయి క్రీస్తుకు కాక వారి కడుపులకే వారు దాసులైపోయారు. కనుక ఇటువంటి వారికి తెలియక కాదు, తెలిసే తెలిసే సత్యమునకు భిన్నముగా కేవలం వారి కడుపు కోసం, జీవనం కోసం, డబ్బు కోసం, లాభం కోసం తెలిసినా కూడా ఆ మార్గాన్ని అనుసరిస్తున్నారు. వారి నుంచి సంఘాన్ని హెచ్చరిక చేస్తున్నాడు, మీరు తొలగిపోండి అని. ఇక తిమోతి మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఇది మనం ధ్యానం చేస్తున్న రెండవ అంశం ఏంటంటే ఐదవ వచనం, ఉపదేశ సారమేమనగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. పౌలు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమకు ఇన్ని ప్రమాణాలు ఉన్నాయి, ఇన్ని మెజర్మెంట్స్ ఉన్నాయి. ఓ మనుషుల్లో ఊరికే ప్రేమ పుట్టేస్తుంది, కానీ ఆ ప్రేమకు నిర్వచనం తెలియదు, ఆ ప్రేమకు కారణం తెలియదు, ఆ ప్రేమ వెనుక ఉన్నటువంటి ఆ ఆ విషయాలు తెలియవు. ఊరికే ప్రేమ అంతే. కానీ ఒక చక్కటి అంటే ప్రేమ ఎలాగ పుడుతుంది, ఈ మూడు అంశాల్ని ఆ కలిపి చిలికితే అందులో నుంచి వచ్చేటువంటి ఓ పవిత్రమైన ప్రేమ. ఇది మనం గుర్తించాలి, ఇది మనం ప్రాక్టీస్ చేయాలి. ఒకటి పవిత్రమైనటువంటి హృదయం అంటున్నాడు. రెండవది మంచి మనసాక్షి, మూడవది నిష్కపటమైన విశ్వాసం.
మనం ధ్యానిస్తున్న ఈ మూడు అంశాలకు ఒకదానితో ఒకటికి ఒక అంశానికి లింక్ ఉంది. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తెలిసి కూడా దుర్బోధలను ప్రకటిస్తున్న మనుషుల జీవితాల్లో ఈ రకమైన ప్రేమ లేకపోవడమే కారణం. దేవునికైనా సంఘముకైనా పొరుగువాని పొరుగువానికైనా ఎవడు హాని చేయడు? నిజముగా తన పొరుగువాని పట్ల ఎవరికైతే ప్రేమ ఉంటుందో, రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు పదమూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనము నుండి పది వచనాలు, రోమపత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిది నుండి, ఒకరినొకడు ప్రేమించిన విషయంలో తప్ప మరి ఏమీ ఎవనికి అచ్చి ఉండొద్దు. పొరుగువాడిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రం నెరవేర్చిన వాడు. ఏలయనగా వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్నెడల అదియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలన వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నది. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. ఇక్కడ దుర్బోధ అనేది సంఘమునకు కీడు, విశ్వాసులకు కీడు. కలిపి చెరిపే బోధలు ఒక వ్యక్తిని నిత్య నరకానికి తీసుకెళ్తాయి. ఇందాక మనం చదువుకున్నట్టుగా క్రీస్తుకు కాక కడుపుకే దాసులైన వీరు దుర్బోధను ప్రకటిస్తున్నప్పుడు క్రీస్తు పట్ల కానీ సహోదరుల పట్ల కానీ మనసాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి, అంటే ఈ మూడు విషయాలు తొలగిపోతేనే, వార్త వేయబడిన మనస్సాక్షి కలిగి ఉంటేనే, కల్మషమైన విశ్వాసంలో కొనసాగుతుంటేనే ఒకడు భిన్నమైన సువార్తను బోధించగలిగే అవకాశం ఉంది. ఇక మూడో విషయం చూద్దాం. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలు నేను చదువుతున్నాను. కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకువారైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకుల ఎండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి. మొదటిది మనము భిన్నమైనటువంటి సువార్త, రెండవది నిష్కపటమైనటువంటి ప్రేమ, మూడవది వ్యర్థమైనటువంటి వివాదం. వ్యర్థమైనటువంటి వివాదం. పైన ధ్యానించిన అంశాలు అన్ని విషయాల్లో వీళ్ళు తొలగిపోయి వీళ్ళు ధర్మశాస్త్రాన్ని బోధింప ఇచ్చే ఇచ్చేయించి లేదా ఆ నిశ్చయత కలిగిన వారై తామేం బోధిస్తున్నారో వారికే గ్రహింపు లేకపోయినప్పటికీ అలా బోధిస్తూ నిష్ప్రయోజకులుగా మారిపోతున్నారు. That means passion to teaching but not understand. వారికే తెలియట్లేదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
అటు వారి యొక్క మనస్తత్వం గురించి ఆరవ అధ్యాయంలో తిమోతితో మాట్లాడుతున్నప్పుడు మూడు నాలుగు వచనాల్లో పౌలు చెబుతున్నాడు, ఎవడైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధ ఉపదేశించినడలా వాడేమీ ఎరగక తర్కములను గురించి వాగ్ వాగ్వాదములను గురించి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, దురనుమానములను, చెడిపోయినటువంటి మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. ఇటువంటి అపవిత్రమైనటువంటి వట్టి మాటలు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడుతున్న విపరీత వాదములకు దూరముగా ఉండమని హెచ్చరిక చేస్తున్నాడు పౌలు తిమోతితో. ఈరోజు మనము సార్వత్రిక సంఘాన్ని గమనిస్తున్నప్పుడు కొంతమంది సేవకులు వీధికెక్కి కొట్టుకుంటున్నారు కదా డిబేట్ల పేరు మీద. నేర్చుకునేటువంటి మనసున్నవాడు ప్రేమ కలిగి ఆ హితవాక్యానికి చెవియొగ్గి ఆలకించి తప్పొప్పులు ఉంటే సరి చేసుకుంటాడు. కానీ తాను ఎంచుకున్న మార్గము వాని దృష్టికి అది మేలైనదిగా యోచన చేసే ఈ మనుషులు గనక వాడు డిబేట్కి వచ్చినా ఆల్రెడీ వాడు ఫిక్స్ అయిపోయి వస్తాడు, వాడు లేఖనాన్ని ఎత్తి చూపిస్తాడు. ఇటువంటి వ్యర్థమైన విపరీతమైన వాదముల ద్వారా సంఘముల మధ్యలో, డినామినేషన్ల మధ్యలో ఇంకా ద్వేషము, అసూయ, పగ రగిలిపోతుంది. నా కుమారుడు తిమోతి అని పౌలు తిమోతికి హెచ్చరిక చేస్తూ వ్యక్తిగత జీవితంలోనూ, సేవా జీవితంలోనూ, పరిచర్యలోనూ ఇలా ఒక మంచి మాదిరికరమైన జీవితాన్ని తిమోతి నేర్పిస్తున్నాడే. అదే సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా నా ప్రియ సహోదరి సహోదరులారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక భిన్నమైనటువంటి బోధను పసిగట్టండి, అటు వారికి దూరంగా ఉండండి. శరీర సంబంధంగా ఉప్పొంగేటువంటి ప్రేమ కాక పవిత్రమైన మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసం నుండి పుట్టేటువంటి ప్రేమను ప్రాక్టీస్ చేయండి. మూడవదిగా వ్యర్థమైన వివాదములకు దూరంగా ఉండండి. కృప మీకు తోడైనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, జీవంగల దేవా యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నేను మహిమపరుస్తున్నా. ఇదిగో చెప్పబడినటువంటి ఈ సువార్త కాక భిన్నమైన సువార్త ఎవరు తీసుకొచ్చినా మేము గుర్తించటానికి, అటు వారికి దూరంగా ఉండేదానికి తగిన జ్ఞాన వివేకము కలిగినటువంటి ఆత్మ మీరు మాకు దయచేయండి. శరీరము ఉప్పొంగుతున్నప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ కాకుండా పవిత్రమైన హృదయం నుండి, మంచి మనసాక్షి నుండి, పొరుగువానికి ఎవరికి హాని చేయని నిష్కపటమైన విశ్వాసము నుండి పుట్టే ఈ పవిత్రమైన ప్రేమను మేము ప్రాక్టీస్ చేసేందుకు, అలాగే వ్యర్థమైన వివాదముల జోలికి వెళ్ళక అపవిత్రమైన వట్టి మాటలను విసర్జించి మాకు అప్పగించబడిన దాన్ని కాపాడే కృపాభాగ్యం మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.